Hi friends, welcome to Maggies Kitchen. Today మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్రీమీ క్యారమిల్ అండి. మరి దీనిని ఇంట్లోనే బేకరీ స్టైల్లో ఓవెన్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్లోకి 3 ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోవాలి. దీనిని విస్కర్తో బాగా బీట్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ ప్రాసెస్ని మిక్సర్ జార్లో కూడా వేసి చేసుకోవచ్చు. ఇలా బాగా బీట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలి. ఇలా వెనీలా ఎసెన్స్ని వేయడం వల్ల మనకి ఎగ్లోని నీచు వాసన అనేది పోతుందండి. వెనీలా ఎసెన్స్ని వేసినప్పుడు మరొక 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఈవెన్ మీరు కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా ఇలానే చేయండి. ఇప్పుడు 300 ml పాలు, అలాగే ముప్పావు కప్పు దాకా పంచదార వేసి పంచదార మొత్తం పూర్తిగా కరిగేంత వరకు బీట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ వేడి పాలని తీసుకుంటున్నాను, మీరు కావాలంటే పచ్చిపాలు కూడా తీసుకోవచ్చు. చక్కెర మొత్తం పూర్తిగా కరిగిపోయినాక ఇప్పుడు క్యారమిల్ కోసం ఇక్కడ 4 టేబుల్ స్పూన్ చక్కెర, అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నీళ్లు పోసి సిమ్ములోనే ఇదంతా కలుపుకుంటూ చక్కెరని కరిగించుకోవాలండి. మనకి చక్కెర పూర్తిగా కరిగిపోయి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చినాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఏమాత్రం ఎక్కువసేపు కాగినా మనకి ఈ చక్కెర సిరప్ అనేది చేదొచ్చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయినాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సిరప్ని నేను ఇక్కడ మైక్రోసేప్ మౌల్డ్లోకి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్టీల్ మౌల్డ్ అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిల్క్ని ఒకసారి కలుపుకొని ఇలా స్ట్రైనర్లో వడకట్టుకోవాలండి మౌల్డ్లోకి. మనకి ఇలా వడకట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకి క్యారమిల్ అనేది సిల్కీ టెక్స్చర్ వస్తుంది. పైనుంచి ఇలా కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ లేదా ఇలా ఏదైనా ఒక మౌల్డ్లోకి గ్లాస్న్నర నీళ్లు పోసి నీళ్లను బాగా మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయినాక ఇందులోకి ఒక ప్లేట్ పెట్టుకోవాలండి. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు. ఇలా ప్లేట్ పైన మనం తీసుకున్న మిల్క్ మౌల్డ్ని పెట్టి మూత పెట్టి 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, 20 మినిట్స్లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. 35 మినిట్స్ తర్వాత ఇక్కడ చూసారు కదండి, నాకు ఇక్కడ పూర్తిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక టూత్ పిక్ లేదా ఏదైనా ఒక ఫోర్క్ తోటి గుచ్చి చూస్తే నాకు ఇక్కడ ఏం అంటుకోలేదండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక నైఫ్ తోటి ఇలా అంచుల వెంబడి తిప్పి ప్లేట్ పెట్టి ఫ్లిప్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. వెరీ సింపుల్ రెసిపీ అండి. ఇంగ్రీడియంట్స్ కూడా పెద్దగా ఏమీ ఉండదు. చూసారు కదా ఎంత డెలిషియస్గా వచ్చిందో. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.